అన్న యాళ్ళ అమరనాథ్ గారికి మన యొక్క జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం తరపున మీకు సాదర స్వాగతం తెలియజేస్తున్నామన్న. ఇక్కడ మీ అందరికీ తెలిసిందన్న, గత పంతొమ్మిది రోజులుగా మా యొక్క సమస్యల యొక్క పరిష్కారం కోసం మేమందరం కూడా పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి పీటీఐ మిత్రుల నుంచి మొదలుకొండే డిఓ స్థా డిఓ ఆఫీస్లో ఉన్నటువంటి స్టాఫ్ వరకు, అట్లాగే కేజీబీవీలో పనిచేసేటువంటి మా రోజులుగా ఇక్కడ సమ్మెకు కూర్చున్నాం. అయినప్పటికీ కూడా మాకు ఎటువంటి పిలుపు రాకపోవడం అనేది చాలా బాధాకరం అన్న. గతంలో ఇరవై మూడు రోజులు సమ్మె చేసినప్పుడు కూడా సెక్రటరీకి పిలిచి మీకు ఛాయ్ వేసి ఆ ఛాయ్ వాడు అయిపోయి లోపల జీవో ఇస్తా అని చెప్పినటువంటి సందర్భం అన్న. ఇవన్నీ కూడా మీకు తెలిసినటువంటి విషయాలే. అయినప్పటికీ కూడా సంవత్సరం అయిన అయిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ సమస్య సమస్యగానే ఉంది.
JAGTIAL జిల్లా కేంద్రంలో గత పంతొమ్మిది రోజులుగా నిరా దీక్ష చేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులు మీరు మొదలు దీనికి పిఆర్టీయూ సంఘం మద్దతు ఇస్తాయని చెప్పి ఆ రోజు తెలియజెప్పడం జరిగింది. కానీ ఈరోజు పంతొమ్మిదవ రోజుకు చేరడం దురదృష్టకరం. మరి గతం గతంలో కూడా మీరు ఎప్పుడైతే ఇరవై మూడు రోజులు మరి దీక్ష చేసిరో మరి ఆ సమయం లోపల కూడా మరి చూసినట్టయితే ప్రభుత్వం ఏ రకంగా కూడా చలించకపోవడం, మరి ఈరోజు పరిస్థితులు చూసినట్టయితే సేమ్ గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా వ్యవహరించడం దురదృష్టకరం. ఏదేమైనా కూడా మరి మన ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో మీ అందరి పక్షానే పిఆర్టీయూ సంఘం ఉంటుంది. మరి ఏదో నామమాత్రంగా చెప్పడం కాదు, మీకు మొదటి రోజే చెప్పినాం, మీ సమస్య ఏదున్నా కూడా మీకు ఈ టీచర్లను పంపే పరిస్థితి లోపల మీ కేజీబీవీ లోపల కావచ్చు, తర్వాత ఎంఐఎస్లు పనిచేసేటువంటి ఎంఆర్సీ లోపల కావచ్చు, DO office లోపల కావచ్చు, మీ పని ఏదైతే ఉందో ఇన్ని రోజులైతే మేము వాళ్ళు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా మరి డిప్యుటేషన్ ఏదైతే ఉందో ఓరల్గా ఇస్తే ఎట్టి పరిస్థితి లోపల మేము మా టీచర్లను పంపము అని చెప్పి మేము చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వం ఏదైతే ఉందో కొంచెం మొండి వైఖరితోటి మరి పిల్లలకు ఇబ్బంది కలగద్దనే ఉద్దేశం కొద్దీ కేజీబీవీ లోపల టీచర్లను మన రెగ్యులర్ టీచర్స్ని పంపడానికి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి దాన్ని ఖండిస్తున్నాము. ఆల్రెడీ DO office లోపల DO దగ్గర కూడా చెప్పడం జరిగింది, ఇది సరైన పద్ధతి కాదు అంటే ఆయన ఏమన్నారంటే మాకు స్టేట్ నుండి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ సార్, మేము రిటర్న్గా ఇచ్చినాము, మాకు వచ్చింది కాబట్టి అని చెప్పారు. మా టీచర్లు కూడా చాలామంది అంటే ఈ రకంగా చెప్పడం కొంచెం ఇబ్బందికరంగా చాలామంది మెడికల్ లీవ్లు అంటే మీడియా ముందు చెప్తున్నాము, మీకైతే మద్దతు చెప్తున్నాం, వాళ్ళందరినీ కూడా మెడికల్ లీవ్ లోపల వెళ్తే గిట్ట బాగుంటుందని చెప్పినాం. చాలామంది కూడా మెడికల్ లీవ్ లోపల వెళ్తున్నారు. మరి ఆ పరిస్థితి మీకోసం వ్యక్తిగతంగా మెడికల్ లీవులు పెట్టుకునే పరిస్థితి, మనకు ఏదన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటేనో లేకపోతే ఏదన్నా మనం ఉన్నటువంటి సెలవులను వాడుకునే పరిస్థితి, మరి మీకోసం వాళ్ళు త్యాగం చేస్తున్నారు. మరి ఏదైనా ప్రభుత్వం దిగి రావాలని చెప్పి కోరుకుంటూనే ఉన్నాం. మరి ప్రభుత్వం ఏదైతే ఉందో దిగి వచ్చినట్టయితే.
రిపోర్టు టైంకి అందివ్వకపోని తీసేస్తాం మిమ్మల్ని, ఎట్లా అంటే ఒక పూచిక పుల్లని తీసేసినట్టు తీసేస్తాం అనేది అయిపోతుంది సార్. మేము కూడా సార్ మేమే ముట్టిగా రాలేం సార్. ఒక డిస్ట్రిక్ట్ కమిటీ ద్వారా ఎగ్జామ్ రాసి మెరిట్ కమ్ రోస్టర్లో అందరితో పోటీ పడి ఉద్యోగస్తులుగా సెలెక్ట్ అయినాం సార్. అంటే జస్ట్ ఏదో మమ్మల్ని ఇట్లా ఉట్టిగా తీసుకొచ్చి అక్కడ సీట్లో కూర్చోబెట్టలేదు సార్. మేమందరం కూడా ఇంత కష్టపడి చదివి సార్, నిజంగా చెప్పాలంటే మేము ఇన్ని రోజులు చేస్తున్నాం సార్. మేము ఇప్పటికి కూడా ధర్నాకు వచ్చినా కూడా ఎవరం కేజీబీవీ పిల్లల్ని వదిలిపెట్టలేదు సార్. కేజీబీవీలో ఖచ్చితంగా ఇద్దరు డ్యూటీ ఉండి మా పాపం వంట వాళ్ళు కానీ ఎవరు కానీ సమయానికి వంట కానీ ఏది కానీ చేసి మన వాళ్ళు ఇక్కడ ఉంటున్నాం సార్. అటువంటిది మేము అక్కడ పిల్లలకి న్యాయం చేస్తుంటే కూడా డిప్యూటేషన్స్ గవర్నమెంట్ వాళ్ళని కేజీబీవీకి పంపించింది సార్. ఇప్పుడు నా కేజీబీవీకి ఒక మేడం వచ్చింది, వచ్చేసరికి మా పిల్లలందరూ ఏడుస్తున్నారట. మా మేడంస్ నిద్రలో కూడా అంటే రాత్రి ఏదైనా అయినా ఆటో మాట్లాడుకొని మమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్లడము, మాకు ఏదైనా ప్రతి ఒక్క పండగ కేజీబీవీలో సెలబ్రేట్ చేయడము, మంచి చెడు అమ్మ నాన్న మేమే చూసుకున్నాం సార్ వాళ్ళని. ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు సార్. మన నైట్ ఇప్పుడు మేమైతే ఇరవై ఏడో డేట్ నుండి మేము ఎవరం టీచర్స్ ఉండము, మేము మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ధర్నాకి వెళ్తున్నామని మేము ఒక లెటర్ ఇచ్చాం సార్. లెటర్ ఇచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళు మన దగ్గర డిప్యూటేషన్ వచ్చినప్పుడు నైట్ డ్యూటీస్ కూడా వాళ్ళే చేయాలి కదా సార్. డిప్యూటేషన్ వస్తున్నారు వాళ్ళు, నైట్ డ్యూటీస్ కూడా వాళ్ళే చేయాలి కదా సార్. వాళ్ళు ఏమంటున్నారు, మేము ఓన్లీ క్లాసెస్ చెప్పుకొని పోతాం, నైట్ డ్యూటీస్ మేము చేయము. మరి వాళ్ళు అంత ఈజీగా అన్నట్టు మేము మా పిల్లల్ని వదిలిపెట్టలేం కదా సార్. మేము ఇన్ని రోజులు ఒక పది సంవత్సరాలు ఒక చిన్న అసలు ఆ కేజీబీవీ అనేది ఎలా ఉంది, మీరు ఇప్పుడు ఎలా ఉంది ఒక్కసారి వెళ్దాం రిజల్ట్లో కానీ ప్రోగ్రామ్స్లో కానీ సార్. దయచేసి మాకు మీ మీద సంపూర్ణ నమ్మకం ఉంది సార్. మీరు ఖచ్చితంగా మాకు ఇది అంటే సార్ మేము ఇక్కడ ఇంత కష్టపడి ఒక ఇంతమంది ఆడవాళ్ళం నిజంగా సార్ మేము ఎప్పుడు ఒక పది మందిలో పోవాలంటే కూడా సిగ్గుపడ్డ స్థితి నుండి మేము వచ్చి ఇక్కడ రోడ్డు మీద కూర్చున్నాం సార్ ఇవాళ. సార్ మా బాధను మా ఆవేదనను మీరు అర్థం చేసుకోండి. నిజంగా చెప్తున్నా సార్, మమ్మల్ని ఎవరిని మాట్లాడించినా ఇట్లా తనివి తీర ఏడవాలని ఉంది మా అందరికీ. అనుకుంటే ఇది సాధ్యం అవుతుంది సార్. మా అందరి అక్క చెల్లెళ్ళ అందరి ఆవేదన సార్, దయచేసి అర్థం చేసుకోండి సార్. ఎందుకంటే అసలు ఇంతమంది ఇక్కడ ఉన్నాము, ఇంకా కేజీబీవీలలో కూడా మేము పూర్తి బాధ్యతలు వదిలిపెట్టి రాలేదు సార్. ఎవరు కూడా మా సోదరులు కానీ ఎవరు కానీ అందరం ఎవరిని ముట్టినా కూడా అందరి సమస్యలలోనే ఉన్నాం సార్. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. మాకు ఏం అడగట్లేదు, పనికి మా శ్రమకు తగ్గ వేతనం ఇవ్వండి సార్. మా శ్రమకు తగ్గ వేతనం సడన్గా మొన్న మా ఈ ఉద్యమంలో ఉండే ఇద్దరు ముగ్గురు చనిపోయిండ్రు సార్. చనిపోయినాక ఎవరికైనా గౌరవప్రదంగా చనిపోయినాక కొంచెం సహాయం చేసే స్థితి ఉంటుంది. కానీ మన మన ఎస్ఎస్ఏలో చనిపోయిన ఉద్యోగులకు సార్ మీరు ఉన్నన్ని రోజులు
వేతనం చెల్లించాలని మన భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ముప్పై తొమ్మిది ఏం చెబుతుంది? Equal pay to equal work.
దాని ఆధారంగానే ఈరోజు మనము పోరాటం చేయడం జరుగుతుంది. విద్యా హక్కు చట్టం వచ్చిన సందర్భంలో మనము గత పదిహేను సంవత్సరాలుగా ఈ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులుగా మీరంతా నియమించబడి వెట్టి చాకిరీ చేస్తున్నారు. అయితే గత సంవత్సరం మీరు సమ్మె చేస్తున్న సమయంలో సెప్టెంబర్లో అప్పటి పిసిసి అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి గారు వరంగల్లో మీ దీక్షా శిబిరానికి వచ్చి, నేను రెగ్యులర్ మేము అధికారంలోకి రాగానే మీకు వంద రోజుల్లో రెగ్యులరైజ్ చేస్తాం, మీకు ఎంటీఎస్ ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని అప్పటి ప్రభుత్వం కూడా మిమ్మల్ని దీక్ష విరమించడానికి మా నా రాష్ట్ర నాయకులు కూడా అప్పటి ముఖ్యమంత్రితోని విద్యాశాఖ మంత్రి అయిన సబితా ఇంద్రారెడ్డి గారితో కూడా చర్చలు జరపడం జరిగింది. చర్చలు జరిపితే అప్పటి విద్యాశాఖ మంత్రి గారు వీళ్లకు ఒక స్కేల్ ఇస్తే ఎంత అవుతుంది, దాని బడ్జెట్ రూపకల్పన చేసి ఒక నివేదిక ఇవ్వండి అని మా రాష్ట్ర నాయకత్వాన్ని కోరడం జరిగింది. అప్పుడు మేము మా రాష్ట్ర నాయకత్వం ఒక నివేదిక తయారు చేసి స్కేల్స్ వీళ్ళ వీళ్ళకు గివి గివి ఇవ్వాలని రెండు మూడు రోజుల్లో చర్చలు మళ్ళీ ప్రారంభమవుతాయి, ఖచ్చితంగా మనకు అనుకూలమైన ఫలితం వస్తుందని అనుకుంటున్నాం. మీరు దాదాపు పద్దెనిమిది వేల మంది ఈరోజు సమ్మె చేస్తారు. మీరు పద్దెనిమిది వేల మందే కాదు, మేము పిఆర్టీయు సభ్యులం ఎనభై వేల మంది మీ మీ మద్దతు మీ ఎంబడ ఉన్నాం. దీనికి మీరు విద్యాశాఖలో ఒక భాగమే. మీ దీక్ష మీకు పే స్కేల్ వచ్చేంత వరకు, ఎంటీఎస్ వచ్చేంత వరకు, రెగ్యులరైజ్ అయ్యేంత వరకు, మీకు ఏవైనా పెన్ పెన్షన్ బెనిఫిట్స్ వచ్చేంత వరకు, గవర్నమెంట్ హామీ ఇచ్చేంత వరకు మేము మీతోని ఉంటామని మా పిఆర్టీయు సంఘం మీ మద్దతు మీకు ఎల్లవేళలా ఉంటుందని ఈ అవకాశం ఇచ్చిన రవీందర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎక్కడ ఏ సమ్మె జరిగినా పూర్తి స్థాయిలో మగవాళ్ళే కనబడుతుంటారు. కానీ ఇక్కడ నిజంగా చూస్తుంటే చాలామంది మహిళలు వచ్చి ఈరోజు ధర్నా చేస్తున్నట్టే నిజంగా మామూలు విషయం కాదు. ఈ ధర్నా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని చెప్తాను నేను. ఎక్కడైతే మహిళలు వచ్చి ఫైట్ చేస్తారో అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. నేను చూసిన గతంలో ఎన్నో చూశాను, ఎక్కడ మరి పురుషులే కనబడతారు కానీ ఇక్కడ మహిళలు చాలా అద్భుతంగా వచ్చి ఈరోజు చేస్తారు. నిజంగా మీ పోరాటం న్యాయబద్ధమైనది. ఎందుకంటే గత పద్దెనిమిది సంవత్సరాలుగా నేను దగ్గర నుండి చూస్తున్నాను, ఇటు సిఆర్పి వ్యవస్థలో కానీ. ఎందుకంటే స్కూల్ కాంప్లెక్స్లో, మండల వ్యవస్థలో, జిల్లా డిఆర్పి వ్యవస్థలో అందరూ కూడా ఎంతోమంది ఆర్పీలు పనిచేస్తున్నారు. వారు లేకపోతే వ్యవస్థ లేదు. వ్యవస్థలో ఒక మంచి మెసేజ్ ఒక రోజులో జీవో రాగానే టక్కన ఒక రోజులోనే మరి పాస్ అవుతుంటుంది. వారు లేకపోతే మొత్తం వ్యవస్థనే అయిపోతుంది. ఆ సందర్భంలో మనం చూస్తున్నాము. నిజంగా వాళ్ళు ఎంతో అద్భుతంగా పనిచేస్తున్నారు, వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మహిళా సోదరిమణులు ఎప్పుడైతే నేను ఇది ప్రారంభోత్సవం నేను సిద్దిపేటలోనే ఫస్ట్ రోజు నిర్వహణ సమ్మెకు వెళ్ళాను. నిజంగా నేను ఒక మూడు రోజులు ఉంటే ఎక్కువ అనుకున్నా, ఒక త్రీ డేస్ ఉంటే ఎక్కువ, త్రీ డేస్లో క్లోజ్ అయిపోద్ది అనుకున్నా. ఎందుకంటే ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది అనుకున్నా. కానీ ఇన్ని రోజులు అయిద్దని అసలు అనుకోలేదు. ఎందుకంటే గవర్నమెంట్ చాలా పనులు చేసుకుంటూ వస్తుంది, మరి దానిలో బాగుండా భాగంగా ఇది కూడా తప్పకుండా నెరవేరుస్తుంది అనుకున్నా. ఎందుకంటే వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చారు మనకు కంపల్సరీ రెగ్యులరైజ్ చేస్తామని. కాబట్టి ఆ మేనిఫెస్టోలో భాగంగా మీ అందరు కూడా తప్పకుండా చేయాలి, అది మన యొక్క న్యాయం. కాబట్టి ఈ పోరాటం అనేది నిజంగా సమ్మతమైంది. దీన్ని కంటిన్యూగా చేసుకుంటూ పోవాలి. అంటే మనము ఇది చేసుకునే క్రమంలో మనకి ఎన్నో ఒడిదుడుకులు ఎదురుతున్నాయి, వాటిని ఎక్కడ కూడా తగ్గకుండా ఇలాగే కంటిన్యూ చేయడం చేయాలి. అదేవిధంగా ఏదైతుందో మనం ఇటీవల కాలంలో ప్రభుత్వాలు కూడా సంప్రదించడం జరిగింది. ఈ విషయంలో డెబ్బై ఏళ్ళ పాపం పెద్ద మనిషి మోహన్ రెడ్డి సార్, మాజీ ఎమ్మెల్సీ, చాలా ట్వంటీ ఫోర్ అవర్స్ మీ గురించి ఆలోచిస్తుంది. ఎక్కడ సమస్య వచ్చినా పోయి పాపం సీఎంతో మాట్లాడము, పొన్నం ప్రభాకర్ సార్తో మాట్లాడి రోజు నేను కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు అక్కడ ఎప్పుడు చూసినా మీరు ఒక్కటే టాపిక్ తప్ప వేరే టాపికే లేదు. పాపం ఇటు నాయకులతో నేను మరోసారి చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో రెగ్యులరైజ్ అయ్యేంత వరకు మనం పోరాడదాం. హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని నమ్మకం ఉంది. ఒకవేళ లేట్ అయ్యే పరిస్థితులు ఉంటే కనీసం మినిమం టైం స్కేల్ అయినా వచ్చేటట్టుగా మనము ఆ దిశలో ప్రయత్నం చేయం. సారు దానికి పూర్తి స్థాయిలో మరి Mohan Reddy sir, Venkata sir, Sripal Reddy sir, Damodar sir రోజు కూడా ఫస్ట్ మొదట మన పనే. పొద్దున స్టార్ట్ అయిందంటే ఈరోజు ఏం చేద్దాం, ఈ రోజు ఏం చేద్దాం, ఎవరిని కలుద్దాం అని చెప్పేసి అదే పనిగా పెట్టుకున్నారు. వేరే పనులన్నీ వదిలిపెట్టి ఎట్టి పరిస్థితిని ఆపాలి, వీళ్ళకు ఖచ్చితంగా ఒకటి మనకు ఈ సక్సెస్ చేయాలని ఒకటి దృక్పథంతో వాళ్ళు చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అవుతుంది. అది బాధ్యత పిఆర్టీయూ తీసుకుంటుందని నేను మరొకసారి హామీ చెప్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే మనకు ఈ యొక్క హెల్త్ కార్డు విషయం ఉంది, హెల్త్ విషయంలో ఆరోగ్య బీమా మినిమం టెన్ ల్యాక్స్ ఉండాలి. అదేవిధంగా జీవిత బీమా ట్వంటీ ల్యాక్స్, ఉద్యోగ విరమణ పొందినప్పుడు ఇరవై ఐదు లక్షలు, ఇవి ఖచ్చితంగా వచ్చేటట్టు కూడా మరి ఆ విధంగా జీవో ఇప్పించేటట్టు మనము హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం. ఆ దిశలో మీకు పిఆర్టీయు పూర్తి స్థాయిలో మీకు మీ దగ్గరగా ఉంటుంది, మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఆ దిశలో మేము ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు పిఆర్టీతోనే ఇవన్నీ సాధ్యమవుతాయి. ఇది మరొకసారి చెప్తున్నా, ఇది అది కూడా నాకు తెలిసి తొందరలోనే ఇది క్లోజ్ అవుతుంది అనుకున్నాను. మీరు అందరికీ మరి నన్ను ఆహ్వానించి ఇక్కడ పంపించినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మరి కంటిన్యూగా ఉంటానని పట్ల ఉంటాను మరోసారి హామీ ఇస్తూ ముగిస్తున్నాను.
మాకు ఒక కొండంత ధైర్యం వచ్చింది.
సమస్యలు సాధనలో పిఆర్టీ యొక్క భాగస్వామ్యం ఎట్లా ఉంటుంది అనేది మనందరం కాబట్టి తప్పకుండా మన యొక్క సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని మీ మాటలు విన్న తర్వాత మాకు ధైర్యం కలిగింది సార్. ఇట్లాంటి నాయకులను చట్టసభల్లో ఉంచితే తప్పకుండా ఇంకా న్యాయం.